మన రాష్ట్ర భవిష్యత్తు ఎన్డీఏ భాగస్వామ్యంలో ముందుకెళ్తుంది అంటున్నారు మన నాయకులు. మరి ఏమంటారు? ఒక మాటలో పద్దెనిమిది నెలల పైనే పంతొమ్మిదో నెల కూడా నడుస్తుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సమస్యల పైన మాకు వారసత్వంగా వచ్చినాయి, అవన్నీ కూడా సమపాలనలో క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి సమయం పడుతుంది అంటుంది. గత ప్రభుత్వాలు తొమ్మిది అయితే ఇప్పుడు ఆరు పథకాలు సూపర్ సిక్స్ పెట్టారు, అవి నవరత్నాలు ఎలా ఉన్నాయి అసలు?
సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు రెండు సైమల్టేనియస్గా బాగానే ఉన్నాయి, సాటిస్ఫాక్షన్గానే ఉన్నాము. రెండోది, కొంచెం ఇంతంత ప్రాజెక్టులు చేపట్టాలంటే కంపల్సరీగా పీరియడ్ కావాల్సిందే. కొంచెం minimum long period ten years fifteen years కావాలి. నాయకులు అన్న మాట దాంట్లో ఏమీ అబద్ధం కనపడతలేదు, వాస్తవమే అది. ఏమీ చిన్న ప్రాజెక్టులు కాదు, చిన్న వ్యవహారాలు కాదు, పెద్ద ప్రాజెక్టులు కాబట్టి వాటిని కొంచెం భవిష్యత్తు దృష్ట్యా లాంగ్ రన్లో ఆలోచించి చేయవలసిన పనులు కాబట్టి వీటికి టైం తీసుకోవటంలో తప్పు లేదు. నేను ఈ గవర్నమెంట్ యొక్క పాలసీకి నేను చాలా సాటిస్ఫై అవుతున్నాను. సంక్షేమము, అభివృద్ధి సైమల్టేనియస్గా రెండు నడుపుతున్నారు. వీళ్ళకి ఇంకొక మంచి అవకాశం, ఒక ఒక టర్ము రెండు టర్ములు ఇస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చాలా బాగుంటుందని నేను భావిస్తున్నాను.
నిన్న మంత్రి నారాయణ గారు కూడా మాట్లాడారు సార్, ఏదైతే ఈ అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఒక నాలుగు ఎకరాల మటుకే పెండింగ్ ఉంది, అది కలిపితే ఎన్హెచ్ సిక్స్టీన్ కలిపేస్తాము, ఇంక ఇబ్బంది ఉండదు, రోడ్డు లోపల అమరావతికి రావడానికి పెద్ద వాహనాలు కానివ్వండి ఏదైనా ఇబ్బంది లేకుండా రావచ్చు, ఇప్పుడు వరకు ఆ కరకట్ట రోడ్డే వాడుతున్నారు కాబట్టి ఎలా ఉంటుంది?
అది వాస్తవమేనండి. ఆ యొక్క మ్యాప్కి ఆయనకి బాగా తెలుసు, కూలంకషంగా ఆయన పరిశీలించారు కాబట్టి ఆయన చెప్పిన దాంట్లో వాస్తవం అనుకోవాలి. నేషనల్ హైవేస్ కలపటంలో అమరావతికి ఇంకా డెవలప్మెంట్కి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కలపాలి, కలిపితేనే బాగుంటుందని మా అభిప్రాయం.
రెండో దశ ల్యాండ్ పూలింగ్ అవసరం ఉందంటారా సార్? కొంచెం ఈ పనిలో చూస్తే ఒక నమ్మకం ఉంటుంది కదా రైతుల్లో రేపు రావడానికైనా. ముందంజగా ఈ ముప్పై మూడు వేల ఎకరాలు ప్లస్ మొత్తం యాభై మూడు వేల ఎకరాలు ఎంతో అంటున్నారు ప్రభుత్వ ల్యాండ్లతో కలిపి, అవి కంప్లీట్ చేస్తే మాకు నమ్మకం ఉంటుందండి. రైతుల్లో ఒక అపోహ ఉంది, ఇచ్చిన భూములు ఎక్కడైతే ఉన్నాయో అంటే రిటర్నబుల్ ఫ్లాట్స్ వేరే చోట ఎక్కడో ఉంటున్నాయి, పేపర్లో ఉన్నాయి కానీ స్థలాల రూపంలో లేవంటున్నారు.
అది రైతులతో కూర్చోబెట్టి వాళ్ళని సంభాషించి వాళ్ళకి అభిప్రాయాలు కూడా కూలంకుషంగా తీసుకుంటే ప్రభుత్వానికి మంచిది, రైతులకి మంచిది.
బలవంతపు భూసేకరణకి వెళ్తే ఏదైనా ఇబ్బంది ఉంటుందా మళ్ళీ ఏదన్నా?
బలవంత భూసేకరణకి వెళ్ళరు, అవసరమైతే గవర్నమెంట్ తీసుకుంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా పాలసీ అదే, రోడ్స్ అవి వెయ్యాలంటే కంపల్సరీగా తీసుకుంటారు. అది ప్రజా సంక్షేమం దృష్ట్యా చేసే పని అది. నేను దానికి అలా భావిస్తున్నాను. వాళ్ళు కూడా సాటిస్ఫై అయితే డెఫినెట్గా రైతులు ఇస్తారు. ఇంతకాలం రైతులు ఇవ్వబట్టే కదా ఈ మాత్రం డెవలప్మెంట్ సెంటర్లో కానీ స్టేట్లో కానీ జరుగుతున్నది అని నా అభిప్రాయం.
ఎలా ఉంటారు? ఒక మాటలో భోగాపురం ఎయిర్పోర్ట్ లో టెస్ట్ రైడ్ కింద మొదటి ఫ్లైట్ ల్యాండ్ అయింది అంటున్నారు రన్వే పైన, ఇంకా అభివృద్ధి పనులు సాగుతున్నాయి.
సక్సెస్ అయిందని విన్నాను సార్, అది చాలా హ్యాపీ. ఉత్తరాంధ్ర ప్రజలకి ఏంటి, ఆంధ్రప్రదేశ్కి కానీ చాలా మంచి శుభ పరిమాణంగా నేను భావిస్తున్నాను.
pawan kalyan గారి నిబద్ధతగా మరి ఉత్తరాంధ్ర ప్రజలకి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు? ఆయన కూడా ఉప ముఖ్యమంత్రి
చేస్తున్నారండి, చేస్తున్నారు. Eighteen months one year two ఇయర్లో చూసేది కాదు ఇది. కొంచెం ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత చేశారు, ఏం చేశారు, ఎలా చేశారు అనేది. అప్పుడు మనం ఆలోచించుకుంటే దాని ఫలితాలు వేరేగా ఉంటాయని నేను ఆలోచిస్తాను.
ఒక మాట సార్, మాజీ ముఖ్యమంత్రి గతంలో సీఎం కాబట్టి ఆయన కూడా మరొకసారి ప్రజా దర్బార్లు ప్రజాయాత్రలకి సిద్ధమవుతానంటున్నారు. ఓడిపోయిన చోట గెలవాలనేది ఆయన నినాదం. మరి ఎలా ఉంటుంది? ప్రజలు ఒకసారి ఏమైనా గమనిస్తారు?
చేయొచ్చు సార్, తప్పు లేదు. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయొచ్చు. ఎవరు చేసినా ప్రజల సంక్షేమం కోసమే చేసే పని. ప్రజలు కూడా విఘ్నులు, ఎవరు బాగా చేస్తారు, ఎవరి అభిప్రాయాలు ఏంటనేది వాళ్ళు ప్రజలు కంపల్సరీగా వాళ్ళ విజ్ఞతని పరిశీలిస్తారు. దా వాళ్ళకి తగ్గ గవర్నమెంట్ని వాళ్ళు ఎన్నుకుంటారు.
పర్లేదు సార్, సామాన్యుడికి పనులు ఉన్నాయా? అమరావతి పేరుతో ఇటుపక్క భూమి రియల్ ఎస్టేట్లు నిజంగా పెరిగాయా, లేకపోతే సందిగ్ధంలో ఏమైనా ఉందా? అడిగేవాళ్లే కానీ కొనేవాళ్ళు తక్కువ ఉన్నారనేది ఒక వాదన.
అది కాల నిర్ణయం అండి. లాంగ్ లాంగ్ పీరియడ్లో జరిగేటటువంటి విషయాలు అవన్నీ ఇవాళకి ఇవాళ జరగాలంటే జరిగేవి కాదు.